Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ రామరాజు అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, ప్రేమ పోలీస్ జాబ్ చేయాలని ఎంతో ఆశపడుతుంది, తన కలని నెరవేర్చుకోవాలనుకున్నాను, కానీ నాన్న మాత్రం అదేదీ లేకుండా ధీర్ ప్రేమని ఉద్యోగం చెయ్యొద్దంటున్నాడు. ఎలా, ఏం చెయ్యాలి అని చెప్పి ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా ఒంటరిగా కూర్చొని రామరాజు అన్నల మాటల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసిన ధీరజ్ పాపం నానన్న మాటలకి ప్రేమ బాధపడుతుంది, ఎలాగైనా తనని ఓదార్చుతాను అని చెప్పి ఇక ప్రే ధీరజ్ ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రేమ అలా ఉన్నావేంటి అనగానే అప్పుడు ప్రేమ, ఏంట్రా నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? నువ్వు మీ నాన్నని ఎదిరించడమేంట్రా? మీ నాన్న అసలు నన్ను చోలీ జాబ్ చెయ్యొద్దని చెప్తున్నాడు, అలాంటిది నువ్వు మామయ్యని ఎదిరించడం నాకు నచ్చలేదురా అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్కి చాలా కోపం వస్తుంది. చూడు ప్రేమ, నువ్వు నా భార్యవి, నా భార్య కల నెరవేర్చడం భర్తగా నా బాధ్యత. ఎవ్వరు ఏది చెప్పినా నాన్న ఏదైనా సరే నేను మాత్రం నీ బాధ్యతని నెరవేరుస్తాను. నిన్ను పోలీస్ జాబ్ చేసేంత వరకు నా పట్టుదల వదులుకోను అని చెప్పి ఇక ధీరజ్ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది చూసిన నర్మద వెంటనే ప్రేమ దగ్గరికి వచ్చి, చూడు ప్రేమ, నీకు నువ్వంటే ధీరజ్కి ఎంతో ప్రేమ, అందుకే నీవన్నా నీ కలన్నా ఇష్టం కాబట్టే నెరవేర్చాలనుకుంటున్నాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ మాత్రం మనసులో చాలా బాధపడుతూ, ఒరే ధీరజ్, నేను కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ వాడు మాత్రం నన్ను వదిలేసి మోసం చేసి వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత నువ్వు నా మెడలో తాళి కట్టావు. నేను పెళ్లి చేసుకున్నప్పుడు నీ మీద నాకు చాలా కోపంగా ఉండేది, కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే ఆ కోపమంతా నాకు ప్రేమగా అనిపిస్తుందిరా అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక రే రోజు ఉదయాన్నే ధీరజ్ ప్రేమని జాగింగ్కి తీసుకువెళ్తూ ఉంటాడు. అది చూసిన రామరాజు మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక వెంటనే వేదవతి అని గట్టిగా పిలుస్తాడు. ఆ మాటలు విన్న వేదవతి వెంటనే బయటికి వచ్చి, ఏంటండి ఏం జరిగింది, ఎందుకు అంతలా కోప్పడుతున్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, నేను ధీరజ్కి చెప్పిందేంటి, వాడు చేస్తుందేంటి, ప్రేమ పోలీస్ జాబ్ చెయ్యొద్దని చెప్పాను, కానీ వాడు మాత్రం ఏది పట్టించుకోకుండా తనని రోజు జాగింగ్ తీసుకువెళ్తున్నాడు. అంటే నేనన్నా నా మాటన్నా వాడికి గౌరవం లేదు, అందుకే తనని పోలీస్ జాబ్ చెయ్యాలనుకుంటున్నాడు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అదేంటండి చదువుకున్న అమ్మాయి ఇప్పుడు తన చదువు కూడా పూర్తయిపోయింది, ఆ తర్వాత ఉద్యోగం చేస్తే ఏమవుతుందండి, ఆలోచించుకోండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు చాలా కోపంగా, ఒరేయ్ ధీరజ్, ప్రేమ అందరూ ఒకసారి ఇలా రండి అని పిలుస్తాడు. ఆ మాటలు విన్న ధీరజ్ అక్కడికి వచ్చి, నానా ఏం జరిగింది అనగానే అప్పుడు రామరాజు, చూర్రా, నేను ఎంత చెప్పినా వినకుండా నువ్వు ప్రేమని పోలీస్ ట్రైనింగ్కి తీసుకువెళ్తున్నావు. చూడు, ఆ రోజు వాళ్ళ నాన్న నలుగురిలో నా కూతు కోడళ్ళు చేస్తుంటే వచ్చిన డబ్బుతో తింటున్నావని నన్ను అందరి ముందు అవమానించాడు. ఇప్పుడు అలాగే మళ్ళీ అవమానిస్తాడు. వద్దని చెప్పినా వినకుండా నువ్వు ఎందుకురా నా మాట మీద గౌరవం లేకుండా ఇలా చేస్తున్నావు? చూడు, నువ్వు రేపటి నుంచి ప్రేమని నువ్వు జాగింగ్కి తీసుకువెళ్ళొద్దు అని రామరాజు చెప్పగానే అప్పుడు ధీరజ్, చూడు నానా, ఎవరు ఏది చెప్పినా నేను మాత్రం నా పట్టుదలని వదులుకోను, ప్రేమని పోలీసుని చేసేంత వరకు ఊరుకోను అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు, చూర్రా, నిన్ను నువ్వు నన్ను ఎదిరించే అంతటి వాడివయ్యావా? నా మాట మీద గౌరవం లేని వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు, బయటికి నడువు అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ కాలర్ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన వేదవతి, ఏంటండి మీరు కూడా ఆడిలాగే తయారయ్యారు, చూడు వాడు మన ఎప్పుడు మన మాట వింటాడు, వాడు చేసేది కరెక్టేనండి, ఒక్కసారి మీరు ఇప్పుడు వాని స్థానంలో ఉండి చూడండి, ఏది కరెక్టో ఏది తప్పో మీకే తెలుస్తుంది అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, లేదు బుజ్జమ్మ, వీడు నా ఇంట్లో ఉండకూడదు అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ని పట్టుకొని బయటికి గెంటేస్తాడు. అది చూసిన శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తన మనసులో, అమ్మ ఆ ధీరజ్ ప్రేమని ఎలాగో అలా బయటికి పంపించాను, ఇక మిగిలింది నర్మదా సాగర్, వీళ్ళిద్దరిని కూడా బయటికి పంపిస్తే ఇక నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, అత్తయ్య మావయ్య నేను చెప్పినట్టే వింటారు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు ధీరజ్ని మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు. అది చూసిన వేదవతి, వద్దండి ప్లీజ్, నా మాట వినండి, మీకు దండం పెడతాను, వాడు ఏం తప్పు చేశాడని వాణ్ణి బయటికి గెంటేస్తున్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, వాడికి నా మాటంటే గౌరవం లేదు, అందుకే నేను చెప్తే వినని వాళ్ళు నా ఇంట్లో ఉండకూడదనే బయటికి గెంటేస్తున్నాను అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఇక ఇలా కొద్ది రోజులు గడిచిపోతుంది. ఇక ధీరజ్ ప్రేమని పోలీసు ఉద్యోగం చేయాలన్న పట్టుదల నెరవేరుతుంది. కొద్ది రోజుల తర్వాత పేపర్లో ప్రకటన చూస్తాడు, ప్రేమకి పోలీస్ జాబ్ వస్తుంది. అది చూసిన రామరాజు శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే ప్రేమకి పోలీస్ ఉద్యోగానికి ట్రైనింగ్ ఇప్పించి ప్రేమని ఎస్ఐని చేస్తాడు. ఇక పేపర్లు చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వేదవతిని బుజ్జమ్మ అని పిలవగానే ఇక వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి ఏంటండి అనేసరికి ఇక రామరాజు, చూడు బుజ్జమ్మ, ఆ ధీరజ్ నేనన్నా నా మాటన్నా గౌరవం లేకుండా నేను ఇంట్లో నుంచి గెంటేస్తే వెళ్ళిపోయాడు, కానీ వాని పట్టుదల వదులుకోకుండా ప్రేమని ఎస్ఐని చేశాడు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ వేదవతి, ఏంటి ప్రేమకి పోలీస్ జాబ్ వచ్చిందా అని చెప్పి వేదవతి, నర్మద అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ప్రేమకి పోలీస్ జాబ్ వచ్చినందుకు ధీరజ్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ప్రేమ వెంటనే ధీరజ్ని హగ్ చేసుకొని, ఒరేయ్ నువ్వంటే ఎంతో ఇష్టంరా, నా కలని నెరవేర్చావురా, నేను పోలీస్ అవ్వాలన్న పట్టుదలని నాకంటే ముందు నువ్వు తెలుసుకొని నన్ను ఎలాగైనా పోలీసుని చెయ్యాలని నువ్వు ఎంతో కష్టపడ్డావురా అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే కాలేజీ వాళ్ళు ధీరజ్ ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన ధీరజ్, సార్ మీరా, రండి కూర్చోండి అనగానే ఇక కాలేజీ వాళ్ళు, చూడండి సార్, చూడండి ధీరజ్, నీతో కాస్త మాట్లాడాలి అని ప్రిన్సిపల్ అనేసరికి అప్పుడు ధీరజ్ చెప్పండి సార్ అనగానే ఇక ప్రిన్సిపల్, చూడు ధీరజ్, మా కాలేజీలో చదివి ప్రేమ ఇంత గొప్ప ఉద్యోగం సాధించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, అందుకే మా కాలేజీ తరపున ప్రేమకి సన్మానం చెయ్యాలనుకుంటున్నాం అని చెప్పగానే ఇక ధీరజ్, ఏంటి ప్రేమకి సన్మానమా సార్, మాదొక కోరిక, మీరు కాలేజీ తరపు నుండి ప్రేమకి సన్మానం చెయ్యాలనుకుంటున్నారు, కానీ అది మా నాన్నగారి చేతుల మీదుగా చేయిస్తాను సార్, ఒప్పుకోండి అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ప్రిన్సిపాల్, సరేనండి, సరే ధీరజ్, నీ కోరిక మేరకు మీ నాన్నను తీసుకొని కాలేజీకి రండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఎలా నాన్నని ఎలా ఒప్పియాలి? ప్రేమ ఉద్యోగం చేస్తుందంటేనే వద్దని చెప్పిన నాన్న ఇప్పుడు ఈ సన్మానానికి వస్తారా? నాన్న చేతుల మీదుగా ప్రేమకి షీల్డ్ ఇస్తారా అని చెప్పి ధీరజ్ అనుకుంటూ ఉండగా అది చూసిన ప్రేమ, చూర్రా, ఇప్పుడు మనం మామయ్య దగ్గరికి వెళ్ళి బ్రతిమిలాడితే ఎలాగైనా వస్తాడు, పద వెళ్దాం అని చెప్పి ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా రామరాజు ఇంటికి వస్తారు. ఇక అక్కడ నిలబడి ఆ మామయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి ఇంట్లో వాళ్ళందరూ కూడా బయటికి వస్తారు. వాళ్ళని చూసిన వేద ధీరజ్ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక రామరాజు, చూడు బుజ్జమ్మ, నీ కొడుక్కి నా మాట అంటే గౌరవం లేదు. అలాంటి నీ కొడుకు మళ్ళీ నా ఇంటికి వచ్చాడేంటో, ఏ విషయమో కనుక్కో అనగానే అప్పుడు ధీరజ్, నానా నీ మాట అంటే గౌరవం లేక కాదు, ఒక భర్తగా భార్య కలని నిజం చేశాను. ఎంత కష్టపడైనా ప్రేమని పోలీసుని చెయ్యాలనుకున్నాను, అందుకే చేశాను నానా. నేను ఏ తప్పు చేయలేదు, నన్ను క్షమించు నానా. చూడు, కాలేజీ వాళ్ళు ప్రేమకి సన్మానం చెయ్యాలనుకుంటున్నారు, తనకి షీల్డ్ ఇవ్వాలనుకుంటున్నారు. అందుకే నీ చేతుల మీదుగా ప్రేమకి సన్మానం జరిపిస్తే చాలా సంతోషిస్తాం నానా, ప్లీజ్ ఒప్పుకోండి నానా అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు మనసులో చాలా సంతోషపడుతూ, ఒరే ధీరజ్, నువ్వంటే నాకు ఎంతో ఇష్టంరా, కానీ ఆ రోజు నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేశాను. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని నేను ఆ సన్మానానికి రావాలి అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉండగా అప్పుడు రామరాజు, చూర్రా, నేను ఏ ఏ సన్మానానికి రాను, నా మాట కాదని వెళ్ళిపోయిన నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు, ముందిక్కడి నుంచి వెళ్ళుండి అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, చూడు నానా, ఈరోజు పది గంటలకి కాలేజీలో ప్రేమకి సన్మానం జరుగుతుంది. నువ్వు గౌరవంగా నువ్వు అక్కడికి వస్తావని నాకు తెలుసు నానా. నీ కొడుకు అందరి ముందు అంతలా అవమానపడడం నీకు ఇష్టం ఉండదని నాకు తెలుసు. అందుకే నీ మీద నమ్మకంతో వెళ్ళిపోతున్నాను, పద ప్రేమ అని చెప్పి ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఒరేయ్ ధీరజ్, ఏంట్రా నువ్వు నన్ను అలా చేసి వెళ్ళిపోతున్నావు అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే పది అవుతుంది. ఇక వేదవతి రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటండి ప్రేమకి సన్మానం జరుగుతుంది, మనం వెళ్ళకుండే ఏం బాగుంటుందండి, వెళ్దాం పదండి, అది కూడా నీ చేతుల మీదుగా జరగాలని కాలేజీ వాళ్ళతో చెప్పాడంట. ఇప్పుడు మీరు ఇలా మొండి పట్టుదల పట్టుకుని కూర్చుంటే ఎలాగండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, లేదు బుజ్జమ్మ నేను వెళ్ళను అని అంటాడు. ఇక వేదవతి మాత్రం, లేదండి మనం తప్పక వెళ్ళాలి, మన కోసం కాకుండా ప్రేమ కోసమైనా వెళ్ళాలి, పదండి వెళ్దాం అని వేదవతి రామరాజుని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక అది విన్న శ్రీవల్లి, ఇదేంటి ఇప్పుడు మావయ్యని తీసుకొని అత్తయ్య వెళ్తే ఇక మళ్ళీ మావయ్య ధీరజ్ని ప్రేమని ఇంట్లోకి తీసుకువస్తాడు, అలా వెళ్ళకూడదు, ఎలాగైనా చెడగొట్టాలి, వెళ్ళకుండా చెయ్యాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడికి వచ్చి, ఏంటత్తయ్య మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? ఇప్పుడు ప్రేమ ఉద్యోగం చేస్తే వాళ్ళ నాన్న మళ్ళీ మావయ్యని అవమానిస్తాడు, బాధ పెడతాడు, ఆ రోజులో చొక్కా చింపి మావయ్యని బాధ పెట్టాడు అని శ్రీవల్లి అంటూ ఉంటే ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. శ్రీవల్లి నోర్ముయ్, ఏ ప్రతి విషయానికి ఎప్పుడు చొంకా చింపావని ఇంకా గొడవ పెద్దది చేస్తావెందుకు, నువ్వు సైలెంట్గా ఉండు అని వేదవతి శ్రీవల్లిని వార్నింగ్ ఇవ్వగానే ఇక శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం వేదవతి అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా ప్రేమ ధీరజులు బయటికి వెళ్ళి తన కాళ్ళ మీద వాళ్ళు నిలబడి నాకు ఎంతో ఆదర్శంగా ఉన్నారు, అలాంటి వాళ్ళని బాధ పెట్టకూడదు, నేను అప్పటికి వెళ్ళి ఇక వాళ్ళని ఆశీర్వదించాలి, నా చేతుల మీదుగా వాళ్ళకి షీల్డ్ వచ్చేలా చెయ్యాలి అని చెప్పి ఇక రామరాజు పదభుజమ్మ వెళ్దాం అని చెప్పి రామరాజు వేదవతి ఇద్దరూ కూడా కాలేజీకి బయలుదేరుతూ ఉంటారు. ఇక కాలేజీలో సన్మానం చేయడానికి ఐదు నిమిషాల టైమే ఉంది. ఇక వెంటనే ప్రిన్సిపల్ ధీరజ్ని పిలిచి, చూడు ధీరజ్, సమయం చాలా తక్కువగా ఉంది, తొందరగా ఈ సన్మానం స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పగానే ఇక ధీరజ్, లేదు సార్ ఒక్క నిమిషం, ఈ సన్మానానికి మా నాన్న వస్తాడని, మా నాన్న చేతుల మీదుగా ప్రేమకి షీల్డ్ ఇస్తారని చెప్పాను కదా, అందుకే మా నాన్న వస్తాడు, కొంచెం వెయిట్ చేద్దాం సార్ అని చెప్పి అనగానే ఇక ప్రిన్సిపల్ సరే ముందు ఇది మొదలు పెడదాం అని చెప్పి ఇక ప్రేమకి సన్మానం మొదలు పెడతారు. ఇక కాలేజీ ప్రిన్సిపల్ ప్రేమ గురించి చాలా గొప్పగా మాట్లాడతారు. ఇక ప్రిన్సిపల్ అమ్మ ప్రేమ నువ్వొకసారి మాట్లాడు అనగానే ఇక ప్రేమ అక్కడికి వచ్చి ధీరజ్ గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ, ధీరజ్ అంటే నాకు ఇష్టం, ధీరజ్ లేకుండా నేను బ్రతకలేను, కానీ అమ్మా నాన్నలకి చెప్పకుండా నేను ధీరజ్ని పెళ్లి చేసుకోవడం నా తప్పే అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ గురించి చాలా గొప్పగా మాట్లాడుతుంది. అది విన్న ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే ప్రిన్సిపాల్, ధీరజ్ నీ మా నాన్నగారి చేతుల మీదుగా ప్రేమకి ఈ షీల్డ్ ఇవ్వాలన్నావు కదా, ఒక్కసారి మీ నాన్నగారిని పైకి రమ్మని చెప్పు అనగానే ఇక ధీరజ్, నాన్న ఎక్కడ ఉన్నా నువ్వు ప్రేమకి షీల్డ్ ఇచ్చి తనకు సన్మానం చెయ్యి ప్లీజ్ నానా అని అంటూ ఉండగా కొద్దిసేపటి తర్వాత ఇక రామరాజు అక్కడికి వస్తాడు. ఇక రామరాజును చూసిన ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వెంటనే రామరాజును తీసుకొని స్టేజ్ మీదకి వెళ్తాడు. ఇక అక్కడ రామరాజు ప్రేమకి సన్మానం చేసి ఆ షీల్డుని ప్రేమకి ఇస్తాడు. ఇక దాంతో ప్రేమ చాలా సంతోషపడుతూ వెంటనే రామరాజు దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక అది చూసిన రామరాజు తన మనసులో, అమ్మ ప్రేమ, ధీరజ్ నువ్వు చాలా గొప్ప వాళ్ళమ్మా, మీ కలని నెరవేర్చుకున్నావు, కానీ మీ గురించి ఆలోచించకుండా నిన్ను ఉద్యోగం చెయ్యొద్దని నేనే మీకు వార్నింగ్ ఇచ్చాను, కానీ ఆ మాటని కూడా కాదని ధీరజ్ నిన్ను ఇంత నీ కలని నెరవేర్చినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి రామరాజు అనుకుంటూ ఇక స్పీచ్ ఇస్తూ ప్రేమ గురించి చాలా గొప్పగా మాట్లాడతాడు. అది విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, ఆ మావయ్య ప్రేమ గురించి చాలా కోపంగా ఉంటాడనుకున్నాను, కానీ అందరి ముందు ప్రేమ గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఆ సన్మానం పూర్తయిన తర్వాత ఇక ధీరజ్ ప్రేమ అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటారు. అది చూసిన రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే ధీరజ్ దగ్గరికి వచ్చి, ఒరే ధీరజ్, ప్రేమ గురించి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, కానీ ప్రేమ పట్టుదలని చూసి నువ్వు ప్రేమని పోలీసుని చేశావు, నాకు చాలా సంతోషంగా ఉంది, పదరా ఇంటికి వెళ్దాం, ప్లీజ్ పదండి అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ చాలా సంతోషపడుతూ, సరే నాన్న వచ్చేసాను అని చెప్పి ఇక ధీరజ్, ప్రేమ ఇద్దరూ కూడా రామరాజుతో పాటు తన ఇంటికి వెళ్ళిపోతారు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక ఈ విధంగా ప్రేమ ధీరజ్ల గురించి మంచిగా అర్థం చేసుకొని తన చేతుల మీదుగా ప్రేమకి సన్మానం చేసిన రామరాజు షాక్లో శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.